నమస్తే అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. పండుగలు లేదా ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే కాదు, ఎప్పుడైనా పిల్లలు బాదం తినడానికి మారం చేస్తుంటే ఇలా బాదం హల్వా తయారు చేయండి, నో చెప్పకుండా తినేస్తారు. ఈ రోజు రుచికరమైన బాదం హల్వా తయారు చేద్దాం. ముందుగా బాదం పప్పులను ఒక గిన్నెలోకి తీసుకుని రాత్రంతా నానబెట్టాలి. బాదం బాగా నానిన తర్వాత వాటి నుంచి తేలికగా తొక్కలు తొలగించవచ్చు. ఇప్పుడు తొక్క తీసిన బాదంను ఓసారి కడిగి మిక్సర్ గ్రైండర్లో వేయండి. కొద్దిగా పాలు పోసి బరకగా పేస్ట్ చేయండి. పేస్ట్ చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మందపాటి అడుగు ఉన్న ప్యాన్ని తీసుకుని అందులో కప్పు పాలు పోసి బాదం పేస్ట్ వేసి తక్కువ మంట మీద కలుపుతూ బాదం పేస్ట్ నుంచి మంచి వాసన వచ్చే వరకు వేయించండి. ఉండకట్టకుండా బాదం పేస్ట్ గిన్నె అడుగుకు అంటుకోకుండా చూసుకోవాలి. మంచి కలర్ కోసం చిన్న క్యారెట్ను ముక్కలుగా కోసి పాలతో కలిపి పేస్ట్లా మిక్సీ వేసి హల్వాలో కలపండి. ఇది బాదం హల్వాకు బంగారు రంగును తీసుకొస్తుంది. ముప్పావు కప్పు పంచదార వేసి కలపాలి. పంచదార వేసిన తర్వాత హల్వా పలచబడుతుంది. కలుపుతూ ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత హల్వా చిక్కబడుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యి పోస్తూ ఉడికించాలి. హల్వా చిక్కబడే వరకు నెయ్యి బాదం మిశ్రమం నుండి విడిపోయి పక్కల నుంచి బయటికి వచ్చే వరకు తక్కువ మంట మీద ఉడికించాలి. మరీ చిక్కబడే వరకు ఉంచితే చల్లారాక హల్వా ముద్దలా తయారవుతుంది. వేడి బాదం హల్వాను సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయండి. టేస్టీ టేస్టీ బాదం హల్వాని పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు.